Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? షార్ట్ వీడియోస్ అయితే సరిగ్గా రావట్లేదు కదా. అలాగే మనకి ఈరోజు లైవ్ కూడా సరిగ్గా పెట్టలేదు నేను. ఈరోజు నైట్ మనకి 8:30కి లేదంటే 9 మధ్యలో లైవ్ స్టార్ట్ అవుతుంది. అందరూ ఖచ్చితంగా లైవ్లోకి వచ్చేసేయండి. జస్ట్ నేనైతే ఇప్పుడే మార్కెట్కి వెళ్ళొచ్చానమాట. మా స్మైలీ పాప చూడండి, చిన్న షాపింగ్ ఎట్లా ఉంది చూడండి. ఆమె షాపింగ్, ఆమె తీసుకున్న సామాన్ అంతా ఒకసారి చూడండి. ఏమేమి తీసుకున్నా స్మైలీ చూపించు. అసలు ఎంత సామాన్ తీసుకున్నా, అన్ని రబ్బర్ బ్యాండ్లు, అన్ని జుట్టుకు సంబంధించినవి తీసుకుంది ఆల్మోస్ట్.
రబ్బర్ బ్యాండ్
ఇలా ఉన్నాయి చూడండి. ఇలా ఉంటుంది మా స్మైలీతో బయటకు వెళ్తే మాత్రం. చూస్తున్నారు కదా, అన్ని స్టిక్కర్ ప్యాకెట్స్, రబ్బర్ బ్యాండ్స్. మా భరద్వాజ్ అయితే నువ్వేం తీసుకున్నావు? కార్డ్స్ తీసుకుండు భరద్వాజ్. నువ్వేమో రెడీ చేసినా చూపించు ఒకసారి.
ఇగో ఇది చూపియవా? ఇంత పెద్ద
ఇదేదో రెడీ చేసిండు మా భరద్వాజ్ అయితే చూడండి. ఎట్లా అది ఒకసారి చూపించు, తర్వాత ఎక్స్ప్లెయిన్ చేద్దాం దాన్ని. టైం అయిపోతుంది. ఓకే అండి, వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్త వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching. Bye. మరి బాయ్ చెప్పు. ఆ బ్రష్ కూడా చేస్తున్నా. బాయ్.